ఈరోజు సుప్రీంకోర్టే ఒక విషయంలో షాక్ తిన్నదట. ఏంటి వివరాలు, ఏంటి కేసులు అని చెప్పేసి షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే జడ్జిల ముఖంలో చాలా క్లియర్గా కనిపించిందట. ఏ విషయంలో అనుకుంటున్నారా? ఇంకే విషయంలో, మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయంలో, ఆయనకు సంబంధించినటువంటి ఒక పిటిషన్ విషయంలో విస్తుపోయేటటువంటి నిజాలు చూసి, విస్తుపోయే వాస్తవాలు చూసి, సిబిఐ దాఖలు చేసినటువంటి ఆ కౌంటర్ అఫిడవిట్ చూసి ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి, షాక్ తినాల్సిన పరిస్థితి అయితే supreme court ధర్మాసనానికి ఎదురైందట. సో మరంతగా షాకింగ్ విషయాలు ఏమున్నాయి? అట్ the same time ఏదో రఘురామకృష్ణరాజు పిటిషన్ అంటున్నారు కదా, మరి దీని ద్వారా అయినా ఏమన్నా కదలిక వస్తుందా, జగన్మోహన్ రెడ్డి కేసులు ఏమన్నా కదులుతాయా అని చెప్పేసి ఈగర్గా వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఈరోజు ఇదే అంశం మీద రేపటి రోజున ఏం జరగబోతోంది, ఈరోజు ఎందుకు షాక్ గురైనటువంటి పరిస్థితి తలెత్తింది అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా క్లియర్గా విశ్లేషించే ప్రయత్నం, విశదీకరించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆ షాకింగ్ విషయాలేంటి, ఏం జరిగింది, రేపు ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం మీరు కూడా చేయండి. అట్ the same time మొత్తం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చే ముందు యథావిధిగా ప్రతి వీడియోలో అడుగుతున్నట్టుగానే ఈ వీడియోలో కూడా ఒక క్లుప్తమైనటువంటి ప్రశ్న మీ ముందంచబోతున్నాను. ఆ ప్రశ్న ఏంటంటే, ఎప్పటికైనా సరే కోర్టులు జోక్యం చేసుకుని, కోర్టులు చొరవ తీసుకుని జగన్మోహన్ రెడ్డి కేసుల్లో కదలిక తీసుకొచ్చే అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఎప్పటికైనా సరే కదలిక వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోందా అనేది నా ప్రశ్న. దీనికి సంబంధించి ఆన్సర్లు కూడా నేను క్లుప్తంగా మూడు పాయింట్ల రూపంలో ఇస్తాను. అందుట్లో మీకు నచ్చిన ఆన్సర్, మీ మనసులో ఉన్నటువంటి ఆన్సర్ని మీరు నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆన్సర్ ఏ, ఎస్, కదలిక వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆన్సర్ బి, అబ్బే ఇప్పట్లో ఆ ఛాన్స్ కనిపించట్లేదు. ఆప్షన్ సి, ఏమీ చెప్పలేం, అంతా పైవాడి దయా. ఈ మూడిట్లో మీరు నచ్చిన, మీరు మీకు మెచ్చిన, అదేవిధంగా మీరు అనుకుంటున్నటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో దాన్ని నా కింద కామెంట్ రూపంలో రాసి తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ వీటికి మించి వేరే అభిప్రాయాలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటిని కూడా నాకు కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. కొన్ని వందల వేల కామెంట్లు మీరు నా కోసం ప్రతి ఒక్క వీడియోలో నాకు వందల కొద్ది కామెంట్లు వస్తున్నాయి. ప్రతి ఒక్క కామెంట్ నేను పరిశీలించి నా అభిప్రాయాన్ని నేను సవరించుకునే ప్రయత్నం కూడా కొన్ని సందర్భాల్లో నేను చేస్తున్నాను. మరొకసారి వాళ్ళందరికీ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు అంతగా జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి ఏం షాక్ తినే అంశం supreme court ముందుకు వచ్చిందయ్యా అంటే, Raghuramakrishnaraju పిటిషన్ వచ్చింది. ఇదేం కొత్త పిటిషన్ ఏం కాదు, గతంలో ఉన్నటువంటిదే, పాతదే. వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఈరోజు ఒక వాయిదాకు వచ్చింది. జస్టిస్ ఖన్నా ధర్మాసనం ముందుకు వచ్చినటువంటి ఈ పిటిషన్లో ఏముందయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి కేసులు ఇలా ఏళ్లకేళ్లు సాగదీతైనా జీడిపాకంలాగా సాగిపోతూ ఉన్నాయి, వీటిని తొందరగా తెవల్చండి అని చెప్పేసి, ఎప్పటికి తెవలుస్తారో తేల్చండి అని చెప్పేసి ఆ పిటిషన్ వేయడం జరిగింది supreme court లో. సో దీని మీద సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. ఆ కౌంటర్ చూసిన తర్వాత ఒక్కసారిగా షాకింగ్ రియాక్షన్ ఇచ్చిందట ధర్మాసనం. అయ్యా, వందల సంఖ్యలో డిశ్చార్జ్ పిటిషన్లు ఈ కేసుల్లో ఉన్న వాళ్ళంతా వేస్తున్నారు, ఇంతవరకు ఆ డిశ్చార్జ్ పిటిషన్లే తెవల్చలేదు, ఇంతవరకు వాటికే ఒక దరీదాపు రాలేదు, ఇక మెయిన్ కేసుకి ఎప్పుడు వస్తాం, మెయిన్ కేసుని ఎప్పుడు తేలుస్తాం, ట్రయల్ ఇప్పట్లో బిగిన్ అయ్యేటటువంటి అవకాశం కనిపించట్లేదు మాకే అని చెప్పేసి పాపం నిర్వేదన వ్యక్తం చేస్తూ మొత్తానికైతే వాళ్ళు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశారట. అది చూసిన తర్వాత సిబిఐ అయినా ఇలాంటి కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసిందని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందట. అందుకనే ఉదయం ఈ కేసు రాగానే వినేసి విచారణ చేసేసి నెక్స్ట్ వాయిదా వేయకుండా ఉదయం తర్వాత మళ్ళీ లంచ్ బ్రేక్ తర్వాత మధ్యాహ్నానికి కూడా వాయిదా వేసేసి, మధ్యాహ్నం కూడా కొంతసేపు దీని మీద విచారణ జరిపేసి అప్పుడు తీరిగ్గా కొన్ని డైరెక్షన్స్ ఇచ్చేసి నవంబర్కి వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో supreme court ఏ షాక్ తినేలా అయినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఎదురవుతున్నాయి. వాటికి ఆ శక్తి, ఆ సామర్థ్యం ఉంది అని చెప్పుకోవటంలో ఎలాంటి ఆశ్చర్యము లేదనమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక ఆశ్చర్యకరమైనటువంటి అంశాన్ని, ఒక రియల్గా జరిగినటువంటి అంశాన్ని ఈ కేసులకు సంబంధించి ఒకసారి ఒక చిన్న ఉదాహరణ చెప్తే మీకే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. గతంలో ఈ కేసులు విన్నటువంటి ఒక జడ్జి గారు ఏ విధంగా నిష్క్రమించారనేది మనం చూసినట్లయితే అసలు అందుట్లో ఉన్నటువంటి గొప్పతనం కూడా మనకు అర్థమైపోతుంది. తాజాగా మరి జడ్జి గారి పేరు రమేష్ అంటున్నారు, నిజమో కాదో నాకు పూర్తి స్థాయిలో తెలియదు, సబ్జెక్ట్ టు కరెక్షన్. సరే, పేర్లు కూడా అప్రస్తుతం కాబట్టి పేరు ఏదైనా కానివ్వండి. ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ కేసులు వింటున్నటువంటి జడ్జి గారు ఆయన ఏ విధంగా నిష్క్రమించారో తెలిస్తే ఆశ్చర్యం కలక్క మానదు. దాదాపు రెండు వేల ఇరవై నుంచో రెండు వేల ఇరవై ఒకటి నుంచో ఈ కేసులు వింటున్నటువంటి జడ్జి గారు supreme court డైరెక్షన్ రావటం వల్ల supreme court చాలా క్లియర్గా చెప్పింది, మీరు ఫిబ్రవరి ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ఈ కేసుల్ని తేల్చేయండి, దీనికి ఒక దరీదాపు తీసుకొచ్చేయండి, తొందరగా తీర్పిచ్చేయండి అని చెప్పేసి చెప్పింది. ఇన్ని సంవత్సరాల నుంచి అంటే రెండు మూడు సంవత్సరాల నుంచి వింటున్నటువంటి జడ్జి గారు ఏమన్నారంటే, అయ్యా ఫిబ్రవరి అంటే నాకు చాలా తక్కువ సమయం, అది చాలా కేసులు ఉన్నాయి, చాలా పిటిషన్లు ఉన్నాయి, వెంటనే చెప్పడం కుదరదు, నాకు ఆ సమయం సరిపోదు, ఇంకొంచెం ఎక్స్ట్రా ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. సరే, జడ్జి గారే అడుగుతున్నారు కదా అని చెప్పేసి supreme court కూడా సరే ఫిబ్రవరి కాదులే కానివ్వండి, ఏప్రిల్ వరకు టైం తీసుకోండి అని చెప్పేసి టైం ఇచ్చింది.
అలా ఏప్రిల్ వరకు గడిచిపోయింది. ఏప్రిల్ రానే వచ్చింది. ఇంకేముంది, ఈ పిటిషన్లకు సంబంధించినటువంటి తీర్పు వస్తుందేమో అని చెప్పేసి అందరూ ఆశగా ఎదురు చూశారు. తీరా ఆయన తీర్పు ఇవ్వకుండానే నాకు అనారోగ్యం ఉంది, ఆరోగ్య కారణాల రీత్యా నేను సెలవు తీసుకుంటున్నా అన్నారు. ఆయన అలా సెలవు సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ జడ్జి గారిని ట్రాన్స్ఫర్ కూడా చేయడం జరిగిపోయింది. ఎంత విచిత్రమైన అంశమో కదా. రెండు మూడేళ్ల నుంచి ఒక జడ్జి గారు వింటూ ఉన్నారు. ఆయనకు supreme court క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చి ఫలానా సందర్భానికల్లా మీరు తీర్పు ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పింది. అది కుదరదు, నాకు ఆ సమయం సరిపోదు అని చెప్పేసి ఆయన ఇంకొంత ఎక్స్ట్రాగా కూడా సమయం తీసుకున్నారు. తీరా తీర్పు వస్తుందనుకున్న సమయానికి ఆయన అనారోగ్యం, సెలవు పెట్టడం, ట్రాన్స్ఫర్ అయిపోవటం అన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు ఏం జరుగుతుంది, మళ్ళీ కొత్త జడ్జి గారు రావాలి, ఆయన మళ్ళీ మొదలెట్టుకోవాలి. డే వన్ నుంచి పేపర్ ఒకటి నుంచి మొత్తం చదువుకోవాలి, చూసుకోవాలి, వినాలి, ఇదంతా జరగాలి. ఇదంతా జరిగేసరికి మళ్ళీ సంవత్సరము, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు గడిచిపోతుంది. ఆ సమయానికి ఆయన ఉంటారో, రిటైర్ అయిపోతారో, లేదంటే ఆయన ట్రాన్స్ఫర్ అయిపోతారో తెలియనటువంటి పరిస్థితి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఆరుగురు జడ్జిలు ఇప్పుడు ఈ కేసులో మారారట. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇక అంతకన్నా ఆశ్చర్యమైనటువంటి విషయాలు ఏంటో తెలుసా? ఈ యొక్క పదకొండు సిబిఐ ఛార్జ్షీట్లకు సంబంధించి దాదాపుగా నూట ముప్పై వరకు డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలయ్యాయట. సహజంగా ఒకటో రెండో మహా అయితే నాలుగో ఐదో పదో ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. కానీ ఒకటి కాదు, రెండు కాదు, నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లు ఈ కేసులు వేస్తున్నారట. మరి ఈ నూట ముప్పై డి డిశ్చార్జ్ పిటిషన్లు ఎప్పుడు వినాలి, వీటి మీద ఎప్పుడు తీర్పులు చెప్పాలి, ఇవన్నీ ఎప్పుడు డిస్పోజ్ చేయాలి, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడు మెయిన్ కేసుల్లోకి రావాలి, మెయిన్ కేసుల యొక్క విచారణ ఎప్పుడు ప్రారంభం కావాలి? పుణ్యకాలం కాస్త ఇప్పటికే పదకొండేళ్లు గడిచిపోయింది. ఎస్, వచ్చే నెల ఇరవై మూడో తారీఖుతోటి జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చి ఈ కేసులు ఇంకా విచారణ ప్రారంభం కానటువంటి పరిస్థితి పదకొండేళ్ళు అవుతోంది. బెయిల్ వచ్చి పదకొండేళ్ళు, ఈ పదకొండేళ్ళు ఇంతవరకు కనీసం విచారణ కూడా ప్రారంభం కాలేదు అనేటటువంటి పరిస్థితి ఇక్కడ వ్యక్తమవుతుంది. నిజంగా పదకొండు అనే నెంబర్ తోటి ఇంకా స్టిల్ జగన్మోహన్ రెడ్డికి అవినాభావ సంబంధం ఉందేమో మనం చూస్తుంటే, ఈ యొక్క అంశాలు చూస్తుంటే ఆ ఫీలింగ్ కలక్కమానదు. ఎందుకంటే ఆయనకు వచ్చిన సీట్లు పదకొండు, ఆయన మీద ఉన్న సిబిఐ కేసులు పదకొండు, ఆయన ఈ యొక్క కేసుల విచారణకు రాకుండా గడిపేసినటువంటి కాలం పదకొండేళ్లు. ఇక ఫైనల్గా ఈరోజు supreme court లో ఈ యొక్క కేసును వాయిదా వేసింది కూడా పదకొండో నెలకి పదకొండో తారీఖు, నవంబర్ పదకొండుకి ఈ యొక్క కేసుని వాయిదా వేశారనమాట రఘురామకృష్ణరాజు పిటిషన్కి సంబంధించి. సో సీట్లు పదకొండు, కేసులు పదకొండు, గడిచిపోయిన కాలం పదకొండేళ్లు, ఈ కేసును విచారణకు వాయిదా వేసింది కూడా పదకొండో తారీఖు పదకొండో నెలకి. ఆ రకంగా పదకొండు పదకొండు తోటి ఒక అష్టదిగ్బంధం లాగా అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
సో దీనికి సంబంధించి న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి అభిప్రాయం ఏంటంటే, అంటే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిందంతా జరిగిపోయినటువంటి అంశం, జరగాల్సినటువంటి అంశం ఏంటయ్యా అంటే ఏం జరిగితే బాగుంటుంది అన్నప్పుడు న్యాయ నిపుణులు కూడా చెప్తున్నటువంటి విషయాలు ఏంటయ్యా అంటే, ముందు అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఈ యొక్క వ్యక్తిగత హాజరు మినహాయింపు అనేది ఏది ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఇచ్చారు కదా, హైకోర్టు ఇచ్చింది కదా, దాన్ని రద్దు చేసినట్లయితే ఈ కేసుల్లో తొందరగా కదలికొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే వాడు చెప్తున్నారు. అప్పుడంటే సీఎం సీఎంగా అనేక విధులు బాధ్యతలు ఉంటాయి. ఇప్పుడు ఆయన ప్రతిపక్షానికే పరిమితమైపోయారు, ప్రతిపక్ష నేత కూడా కాదంటున్నారు. అలాంటప్పుడు అంత హెవీ పనులు అయితే ఉండేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ ఉన్నా సరే కోర్టు కేసుల కన్నా ఏవి ఎక్కువ కాదు కాబట్టి ముందు దాన్ని రద్దు చేయాలని చెప్పేసి అయితే అంటున్నారు. ఇక ఆ తర్వాత ఈ రకంగా నాంపల్లి సిబిఐ కోర్టు వంటివి విచారణ చేసినట్టయితే టైం ఎక్కువ పట్టే అవకాశం ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి కోసమే ప్రత్యేకంగా ఒక కోర్టును ఏర్పాటు చేసి, స్పెషల్ కోర్టును ఏర్పాటు చేసి ఆ ఆ కోర్టు కూడా అచ్చంగా జగన్మోహన్ రెడ్డి కేసులు మాత్రమే విచారించేలాగా నిబంధనలు పెట్టి రోజువారీ విచారణ ప్రారంభమైతే తప్ప, ప్రతిరోజు విచారణ చేస్తే తప్ప తొందరగా తెవిలే ఆస్కారం అవకాశం అయితే ఉండదని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే సంవత్సరంలోగా రాజకీయ నేతల మీద ఉన్నటువంటి కేసులు మొత్తాన్ని తెమిలి చేసి తీర్పు ఇవ్వాలని చెప్పేసి supreme court డైరెక్షన్ ఇచ్చి కూడా దాదాపు నాలుగేళ్లు గడిచిపోయింది. ఇంతవరకు అది ఇంప్లిమెంట్ అయిన దాఖలాలు అయితే అక్కడ కనిపించట్లేదు. సో జగన్మోహన్ రెడ్డి కేసులు కూడా అప్పట్లో అయిపోతామని చెప్పేసి అనుకున్నారు, కానీ అవ్వలేదు, ఇంచు కూడా కదలనటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ వస్తున్న డిమాండ్లు కానీ ఇవన్నీ బట్టి చూస్తున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు చాలా కీలకం అని చెప్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు జనవరా, లేదంటే మళ్ళీ ఇదే సమయం జులైయా, ఆగస్టా, లేదంటే డిసెంబరా, ఈ యొక్క మూడు సందర్భాల్లో ఏదో ఒక సందర్భానికి ఈ కేసుల మీద విచారణ అనేది ఒక కొలిక్కొచ్చే అవకాశం, లేదంటే వేగవంతమయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తోందని చెప్పేసి అయితే ఒక విశ్లేషణ వినిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క హరిరామ జోగయ్య, ఒక పక్క రఘురామకృష్ణరాజు వంటి వాళ్ళు ఇలా పిటిషన్ల మీద పిటిషన్లు వేసి తొందరగా తెవల్చండి, తొందరగా తెవల్చండి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్న నేపథ్యంలో కోర్టులు కూడా ఎందుకు ఇంతకాలం సాగదీత, ఎందుకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని చెప్పేసి కొంచెం పునరాలోచన చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో ఈ కేసులు ఖచ్చితంగా కదిలేటటువంటి అవకాశం, వీలుంటే పరిగెట్టేటటువంటి ఛాన్స్ కూడా ఉందనేది న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి మాట. అది రెండు వేల ఇరవై ఐదు జనవరా, లేదంటే రెండు వేల ఇరవై ఐదు మధ్యక, లేదంటే ఆఖరిక అనేది తర్వాత విషయం. ఒకవేళ అలా జరగపోయినట్లయితే, ఇంకా ఇంకా నాంచుతూ నాంచుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోయేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది ప్రజలకి. సో మరి ఈ షాకింగ్ పాయింట్లు, షాకింగ్ విషయాలు, ఇందుట్లో గమ్మత్తైనటువంటి సంఘటనలు ఇవన్నీ మీరు చూసిన తర్వాత, విన్న తర్వాత మీకేమనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.